మన మనసులో రోజంతా ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి, ఒక్క క్షణం కూడా ఆగవు. అలాంటప్పుడు ఆలోచనలు ఆగితేనే లలితాదేవిని అర్థం చేసుకోగలము అంటే మనకి ఆ స్థితి అసలు సాధ్యమేనా? లలితా అమ్మవారు నిజంగా ఆలోచనలు లేని స్థితిలోనే అర్థమవుతారా? ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ లలితా సహస్రనామంలోని నూట డెబ్భై ఆరవ నామమే నిర్వికల్పా. నిర్వికల్ప అనే నామం గురించి తెలుసుకునే ముందు అసలు వికల్పం అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. వికల్పం అంటే ఏమిటి? వికల్పం అంటే మనసులో పుట్టే ఆలోచనలు, ఊహలు, పోలికలు మరియు నిర్ణయాలు. ఉదాహరణకు, ఇది మంచిదా చెడ్డదా, నేను సాధించానా విఫలమయ్యానా, ఇది ఇలా ఉండాలా లేక అలా ఉండాలా అనే ఆలోచనలన్నీ వికల్పాలు. మనకు కనిపించే ప్రపంచం, మనం తెలుసుకునే విషయాలు, ఇవన్నీ వికల్ప జ్ఞానమే. మనసు ఎప్పుడు విషయాలను పేరు, రూపం, గుణం, సంఖ్యగా విభాగించి తెలుసుకుంటుంది. ఉదాహరణకు, ఇది మనిషి, ఈమె స్త్రీ, ఇతడు పురుషుడు, ఇతడు మంచి మనిషి, ఇది నాకు నచ్చింది, నచ్చలేదు, ఇలా అన్నమాట. ఇవన్నీ వికల్పాలు. పేరు రూపాలతో చూస్తే తప్ప మనసు ఏదీ గ్రహించలేదు. మనసు ఉన్నంత వరకు వికల్పం ఉంటుంది. మనిషి బ్రతుకున్నంత వరకు ఆలోచనలు వస్తూనే ఉంటాయి. మరి నిర్వికల్పం అంటే ఏమిటి? ఇప్పుడు చూద్దాం. వికల్పం లేని స్థితే నిర్వికల్పం. అంటే ఆలోచనలు, మాటలు, పోలికలు లేని స్థితి. కానీ ఈ స్థితి నిద్ర కాదు, మూర్ఛ కాదు, అజ్ఞానం అంతకంటే కాదు. ఇది పూర్తి అవగాహనతో కూడిన నిశ్శబ్దం. లలితాదేవి ఏ విధమైన కల్పనలు, ఊహలు, భావ వికల్పాలు లేనిది కాబట్టి ఆమెను నిర్వికల్ప అని ఈ నామం స్తుతిస్తోంది.
మనకు లభించే జ్ఞానం శరీరం, ఇంద్రియాలు మరియు మనసు ద్వారా మాత్రమే వస్తుంది. అందుకే ఇది పరిమితమైన జ్ఞానం. జ్ఞానంలో త్రిపుటి ఉంటుంది అని ఇదివరకే చెప్పుకున్నాం కదా. త్రిపుటి అంటే జ్ఞాత తెలుసుకునేవాడు, జ్ఞేయము తెలుసుకునే వస్తువు, జ్ఞానం తెలుసుకునే ప్రక్రియ. అంటే నేను జ్ఞాత అయితే పుస్తకం అంటే వస్తువు, ఇది జ్ఞేయం, చదవడం ఇది జ్ఞానం. ఈ మూడు వేర్వేరుగా ఉన్నంత వరకు ఇది వికల్ప జ్ఞానం. అమ్మవారు ఏ విషయాన్ని ఆశ్రయించని ఎప్పటికీ మార్పులేని శుద్ధ జ్ఞాన స్వరూపిణి. త్రిపుటిలోని మూడు అంశాలు ఒక్కటైతే అదే నిర్వికల్ప స్థితి. ఇక్కడ తెలుసుకునేవాడు వేరుగా లేడు, తెలుసుకోవాల్సిన వస్తువు వేరుగా లేదు, తెలుసుకునే ప్రక్రియ కూడా వేరుగా లేదు. అంటే ఇక్కడ భేదమే లేదు. భేదం ఉన్న చోట వికల్పం ఉంటుంది, భేదం లేని చోట అది నిర్వికల్పం అవుతుంది. అమ్మవారు లక్షణం, లక్ష్యం అనే భేదం లేని బ్రహ్మమే ఆకారంగా ఉండే జ్ఞాన చైతన్య స్వరూపురాలు. అమ్మవారికి విరుద్ధంగా ఎటువంటి పక్షము ఉండదు, ఎందుకంటే అమ్మవారు కానిది ఏదీ లేదు కాబట్టి. మనసు పని చేస్తున్నంత వరకు విభజనతో కూడిన జ్ఞానం మనకు లభిస్తూనే ఉంటుంది. మనస్సు నిశ్శబ్దమైనప్పుడు ఈ విభజనలు కూలిపోతాయి. అప్పుడు శుద్ధ చైతన్యం అనుభవమవుతుంది. అదే నిర్వికల్ప స్థితి. మనం కొన్ని పదాలు వింటే అవి నిజమైన వస్తువులు కాకపోయినా మనసు ఒక రూపాన్ని సృష్టిస్తుంది. ఇందుకు శాస్త్రాలు ఒక ఉదాహరణనిస్తున్నాయి. అదే రాహువు శిరస్సు. నిజానికి రాహువుకి శరీరం లేదు, రాహువే తల. కాని రాహువు తల అన్న మాట వింటే మనసులో ఒక ఊహ ఏర్పడుతుంది. అదే వికల్ప జ్ఞానం. లలితామ్మవారు మాత్రం ఊహల్లో పట్టుబడదు, మాటల్లో ఇమడదు. అందుకే ఆమె నిర్వికల్ప అయినది. యోగి సాధనలో ఆజ్ఞాచక్రం దాటిన తర్వాత మనసు సుమనస్థితికి చేరుతుంది. అంటే మనసు ధ్యానంలో పూర్తిగా లయమయ్యి స్పర్శాజ్ఞానం కూడా లేని స్థితికి చేరుతుంది. రుద్రగ్రంథి విభేదనం జరిగిన తర్వాత మనసు పూర్తిగా లయమవుతుంది. దీనినే Unmana Sthiti లేక నిర్వికల్ప స్థితి అని అంటారు. ఇక్కడ మనసు పూర్తిగా నిశ్శబ్దంగా మారుతుంది.
ఈ ఉన్మన మనసు సహస్రారం చేరుతుంది. అప్పుడు మహాబిందువు వద్ద శుద్ధ చైతన్యం ప్రకాశిస్తుంది. దీనినే సమాధి స్థితి అని అంటారు. ఈ స్థితిని సూర్యుడు మరియు మేఘాల ఉదాహరణతో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధన అంటే మేఘాలు తొలగిపోవడం, సహస్రారం అంటే ఆకాశం పూర్తిగా నిర్మలంగా మారడం, శుద్ధ చైతన్యం అంటే సూర్యుడు ప్రకాశించడం. సూర్యుడు ప్రకాశించడానికి ప్రయత్నించడు, మేఘాలు లేనప్పుడు సహజంగానే ప్రకాశిస్తాడు. ఇదే సమాధి స్థితి. ఈ నామం అమ్మవారిని ధ్యాన చరమావస్థా స్వరూపిణి అని కూడా వర్ణిస్తోంది. ఈ నామం నాలుగు అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని నూట డెబ్భై ఏడవ నామమే నిరాబాధ. ఈ నామం గురించి తెలుసుకునే ముందు అసలు బాధ అంటే ఏమిటో తెలుసుకుందాం. బాధ అంటే అడ్డంకి, ఆటంకం, ప్రతిబంధకం, అంతరాయం, నొప్పి, కష్టం, ఏదైనా జరిగినా లేక జరగకపోయినా మనలో వచ్చే మార్పు. మన జీవితంలో శరీరానికి బాధ ఉంటుంది, మనసుకు బాధ ఉంటుంది, పరిస్థితుల వల్ల కూడా బాధ కలుగుతుంది. మరి నిరాబాధ అంటే పైన చెప్పిన బాధలేమీ లేని స్వరూపమే అమ్మవారు అని అర్థం. అంటే లలితా అమ్మవారికి కాలం అడ్డంకి కాదు, స్థలం అడ్డంకి కాదు, కర్మ అడ్డంకి కాదు, అజ్ఞానం అడ్డంకి కాదు, దుఃఖము అడ్డంకి కాదు. ఆమెను ఏదీ ఆపలేదు, ఆమెను ఏదీ కట్టిపడేయలేదు అని అర్థం. అసలు మనకి బాధ ఎందుకు కలుగుతుంది? ఎందుకంటే శరీరమే మనమనుకుంటాం, మనసే మనమనుకుంటాం, నేను నాది అన్న భావంతో ఉంటాం. అక్కడే ఆటంకం అంటే బాధ మొదలవుతుంది. ఉదాహరణకు దూరం నుంచి చూస్తే ముత్యపు చిప్ప అంటే సుక్తి వెండిలాగా కనిపిస్తుంది. ఇది భ్రాంతి. నిజంగా అక్కడ వెండి ఉందా? లేదు.
అది కనిపించినంత మాత్రాన ముత్యపు చిప్పకి ఏదైనా మార్పు వచ్చిందా అంటే అది లేదు. దగ్గరకు వెళ్ళి చూసినప్పుడు భ్రాంతి తొలగిపోతుంది. కానీ ముత్యపు చిప్ప ముందులాగానే ఉంది, తరువాత కూడా అలాగే ఉంటుంది. అది బాధపడదు. ఇదే విషయాన్ని మనకి అన్వయించి చూద్దాం. మనకు ఇలా అనిపిస్తూ ఉంటుంది, ఈ ప్రపంచం ఉంది, జీవులు ఉన్నాయి, సృష్టి లయ జరుగుతున్నాయి, ఇవన్నీ జగత్తే అని అనిపిస్తుంది. ఇదే భ్రాంతి. మనకు జ్ఞానం కలిగినప్పుడు ఈ భ్రాంతి తొలగిపోతుంది. భ్రాంతి కలిగినప్పుడు మరియు అది తొలగిపోయినప్పుడు మనలో మార్పు వచ్చింది. కానీ ఈ జగత్తు ఉన్నా లయమైపోయినా అమ్మవారిలో ఎటువంటి మార్పు రాదు. అందుకే ఆమెను సర్వత్రా వ్యాప్తమైన చైతన్యం అని లలితా సహస్రనామం చెప్తోంది. తైత్రేయోపనిషత్తులోని బ్రహ్మానందవల్లిలో ఇలా ఉంది: యత్రహస్య సర్వమాత్మైవాభూత్ తత్ కేనకం పశ్చేత్. అంటే అన్నీ ఆత్మగానే ఉన్నప్పుడు ఎవరు ఎవరిని అడ్డుకుంటారు? భేదమే లేనప్పుడు ఆటంకం ఎక్కడిది? బాధ ఎక్కడి నుంచి వస్తుంది? అన్నింట్లోనూ ఆ అమ్మవారి చైతన్యమే ఉన్నప్పుడు ఆమెకు బాధ ఎందుకు కలుగుతుంది? అందుకే ఆమె నిరాబాధ అయినది. ఈ నామం నాలుగు అక్షరాల నామం. సృష్టి జరిగేటప్పుడు చైతన్యం వ్యాప్తి చెందుతున్నట్లుగా కనిపిస్తుంది. లయం జరిగేటప్పుడు చైతన్యం ఉపసంహరించుకున్నట్లుగా అనిపిస్తుంది. అంటే ఇక్కడ భేదం ఉన్నట్లే కదా. అయితే మరి లలితామ్మవారిని నిర్భేద అని ఎందుకంటారు? ఈ సందేహానికి సమాధానం తదుపరి నామంలో చూద్దాం. శ్రీ లలితా సహస్రనామంలోని నూట డెబ్భై ఎనిమిదవ నామమే నిర్భేదా. మనం ముందు నామంలో చెప్పుకున్నట్లుగా అన్నీ ఆత్మస్వరూపమే అయినప్పుడు ఈ సృష్టి లయలలో భేదం ఎక్కడి నుంచి వస్తుంది? నిజానికి సృష్టి, స్థితి, లయ, తిరోధానం, అనుగ్రహం అనే పంచకృత్యాలన్నిటిలోనూ పనిచేస్తున్నది ఒకటే చైతన్యం. మార్పు జరుగుతున్నట్లు కనిపిస్తుంది, కానీ అది చైతన్యంలో కాదు, రూపంలో మాత్రమే. ఒకవేళ ఆ చైతన్యంలో మార్పు ఉంటే ఈ పంచకృత్యాలు నిరంతరం జరిగేవి కావు. భౌతిక శాస్త్రంలో కూడా ఇలా చెప్తారు కదా, శక్తిని సృష్టించలేము, నాశనము చేయలేము, కేవలం రూపాన్ని మాత్రమే మార్చగలం. అలాగే సృష్టి సమయంలో అమ్మవారు వ్యక్తమవుతారు.
అదే లయం సమయంలో అవ్యక్తమవుతారు. అందుకే లలితా సహస్రనామం ఆమెను వ్యక్తావ్యక్త స్వరూపిణి అని వర్ణిస్తుంది కదా. ఈ రెండు స్థితులలోనూ ఉన్న చైతన్యం మాత్రం ఒకటే, అందులో ఎలాంటి భేదం లేదు. మనం అజ్ఞానంలో ఉన్నప్పుడు ఆ చైతన్యం మనకు అనుభవంలోకి రాదు, అది తిరోధానంగా అనిపిస్తుంది. జ్ఞానోదయం కలిగినప్పుడు అదే చైతన్యం అనుగ్రహంగా మన అనుభవంలో వ్యక్తమవుతుంది. అందుకే భేదం ఉన్నది మన దృష్టిలో మాత్రమే, కాని ఆ చైతన్యంలో కాదు. అందుకే అమ్మవారు నిర్భేదా అయినారు. నిర్భేద అంటే భేదము లేనిది అని అర్థం. రెండు వేరువేరు వస్తువులు ఉన్నప్పుడు మాత్రమే భేదం వస్తుంది, కాని ఒకటే ఉన్నప్పుడు భేదం రాదు కదా. అమ్మవారి కంటే భిన్నమైన మరో వస్తువు లేదు, మరో తత్వమూ లేదు. అన్నీ ఆమెలోనే ఉన్నాయి, అన్నీ ఆమెగానే ఉన్నాయి. అందుకే అమ్మవారు నిర్భేద అయినారు. అనుయోగి అంటే ఇది అని అర్థం, ప్రతియోగి అంటే అది అని అర్థం. అమ్మవారు అది ఇది రెండూ ఆమె, కాబట్టి భేదమే లేదు. కూర్మపురాణం అమ్మవారి గురించి ఇలా చెప్తోంది. నీవు మహాశక్తివి, సకల భేదములు లేనిదానివి, సకల భేదములను నశింపజేసేదానివి. అంటే భేదాలు అజ్ఞానమైన మనలో ఉన్నాయి, కాని ఆ శుద్ధ చైతన్యంలో లేవు అని అర్థం. మరి శక్తి శక్తిమంతుడు వేరు కాదా? ఇది చాలామందికి వచ్చే పెద్ద సందేహం. కొందరు శక్తి వేరు, శక్తిమంతుడు వేరు అని అంటారు. అది యథార్థం కాదు. ఉదాహరణకి అగ్నికి దహనశక్తి ఉంటుంది. అయితే అగ్ని నుండి దహనశక్తిని వేరు చేయగలమా అంటే చేయలేం కదా. అలాగే శివుడు శక్తిమంతుడు, అమ్మవారు శక్తి. తత్వాన్ని లోతుగా చూసిన యోగులకు ఇద్దరిలోనూ భేదం కనపడదు. ఎందుకంటే శివుని శక్తే అమ్మవారు. భండాసురుడు శివుని గూర్చి తపస్సు చేసినప్పుడు ఒక వరం కోరాడు. తనకి ఎదురుపడి యుద్ధం చేసే శత్రువు యొక్క సగం బలం తనలో విలీనం కావాలి అని కోరాడు. శివుడు వరమిచ్చాడు. కాని ఆ వరానికి శక్తినిచ్చేది మాత్రం అమ్మవారే.
అందుకే లలితాదేవితో జరిగిన యుద్ధంలో ఆ వరం అమ్మవారి మీద పనిచేయలేదు. ఈ నామం మూడు అక్షరాల నామం. భేదం అమ్మవారిలో లేదు, బాధ అమ్మవారిలో లేదు, వికల్పం అమ్మవారిలో లేదు. అవి మన దృష్టిలో మాత్రమే ఉన్నాయి. మనసు నిశ్శబ్దమైనప్పుడు భేదాలు కూలిపోతాయి, భ్రమలు తొలగిపోతాయి, ఆలోచనలు లయమవుతాయి. అప్పుడు మిగిలేది లలితా అమ్మవారి శుద్ధ చైతన్య రూపం మాత్రమే. అందుకే ఆమె నిర్వికల్పా, ఆమె నిరాబాధ, ఆమె నిర్భేద అయినారు. వచ్చే భాగంలో తదుపరి నామాలతో కలుసుకుందాం. ఈరోజు మనం స్పృశించిన అంశం జ్ఞానసాగరంలోని ఒక చిన్న బిందువు వంటిది. ఆ బిందువుని మీరు ఆస్వాదిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అనుభూతిని మరింత మందితో పంచుకోవాలని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మరొక విశేషమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస. శ్రీమాత్రే నమః.